Appropriation Vote on Account Number two Bill twenty twenty four అధ్యక్ష.
బిల్లు సభలో ప్రవేశపెట్టబడింది. ఆర్థిక శాఖ మంత్రి గారు ఆర్థిక శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ ద్రవ్య వినిమయ తాత్కాలిక బడ్జెట్ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును ఇరవై నాలుగును పరిగణలోకి తీసుకునేందుకు అనుమతి కోరతారు.
అధ్యక్ష, I beg to move that the Andhra Pradesh Appropriation Vote on Account Number two Bill twenty twenty four be taken into consideration.
ఇప్పుడు విషయం డిస్కషన్ ఏమి లేదు. ఇప్పుడు విషయం ఇప్పుడు విషయం రాజుగారు దీని మీద డిస్కషన్ లేదు. ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ ద్రవ్య వినిమయ తాత్కాలిక బడ్జెట్ నెంబర్ టూ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును పరిగణలోకి తీసుకోవటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి, ఎవరూ లేరు. కాబట్టి అవునన్నారు, అవునన్నారు, అవునన్నవారు అధికం. ప్రతిపాదన ఆమోదించటమైనది. బిల్లు పరిగణలోకి తీసుకోబడింది. ఇప్పుడు క్లాజులపై ఓటింగ్. రెండు నుండి నాలుగు క్లాజులు అనుసూచి మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు ఎలాంటి సవరణలు లేవు, అవి సభా సమక్షంలో ఉన్నాయి. ఇప్పుడు విషయం రెండు నుండి నాలుగు క్లాజులు అనుసూచి మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు సుముఖంగా ఉన్నవారు అవును అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. రెండు నుండి నాలుగు క్లాజులు అనుసూచి మొదటి clause enacting formula long title బిల్లులో భాగం అయ్యాయి. ఆర్థిక శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ ద్రవ్య వినిమయ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును ఆమోదించేందుకు అనుమతి కోరతారు.
అధ్యక్ష, I beg to move that the bill be passed.
ఇప్పుడు విషయం బిల్లును ఆమోదించటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ప్రతిపాదన ఆమోదించడమైనది. బిల్లు సభ ఆమోదం పొందినది. ఈనాటి సమావేశం ఇంతటితో ముగిసింది. సమావేశాన్ని రేపు ఉదయం తొమ్మిది గంటలకు వాయిదా వేస్తున్నాం.